ఈరోజు నేతి బీరకాయలు harvesting చేస్తున్నాను. ఇప్పటికి ఒక 5 కాయలు అయితే కోసామండి. ఇంకా అమ్మకి పంపిద్దాంలే అని కోద్దామని పైకి వచ్చాను. మామూలు బీరకాయలు ఒక 2 ఉన్నాయి, ఈ నేతి బీరకాయలు ఒక 2 ఉన్నాయి. కోద్దాం. ఎంత సంతోషంగా ఉందో ఇవి కోయడం. ఎందుకంటే నేను యూట్యూబ్లో చూసినప్పుడు మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళు harvesting చేస్తూ ఉంటే నేను భలే చూసేదాన్ని. మహేశ్వరి గారు బాగా ఇవి ఎక్కువ పండించేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు తన ఛానల్ మార్చేశారు, గోరింక మహేశ్వరి. చాలా హ్యాపీగా ఉందండి. ఇంతకుముందు అన్న కోసిన కాయలు మీరు కామెంట్ చేస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇంకా ఎవరికైనా సీడ్స్ ఇవ్వాలని అనిపిస్తుంది. ఇంత బాగా వస్తూ ఉంటే నేతి బీరకాయలు అందరూ పండించుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అనిపిస్తుంది. వీటిలో గ్రీన్ కూడా చూస్తున్నాను, ఇది వైట్ గ్రీన్ కూడా ఉంది. మొత్తం మనకు 3 కాయలు అయితే వచ్చాయి. ఈ మల్లి చెట్టు అంతా కప్పేస్తుంది అనమాట ఈ బీరతీగ. అయినా పర్లేదులేండి, ఏం కాదు మల్లి చెట్టు. ఇది విత్తనాలకు వదిలేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు రెడీ అయిందనమాట. కరెక్ట్గా మనం వండుకోవచ్చు. ఇంకా పెద్దది అవుతుంది, లావు అవుతుంది. మనము ఈ క్లాత్ కట్టి పెడుతున్నాం కాబట్టి కోతులు పీకకుండా ఈ కాయ ఇంకొంచెం తెల్లగా ఉండాలి, లేదంటే కొంచెం లైట్ గ్రీన్గా ఉండేదేమో. చూసారా ఎంత పెద్దది నేతి బీరకాయ. ఇది హాఫ్ కిలో ఉంటుంది ఒకటి. ఇది హాఫ్ కిలో ఉంటుంది ఫ్రెండ్స్ ఒక కాయ వచ్చేసి. ఇది చూసారా, దానికంటే కొంచెం సైజు చిన్నగా ఉంది. మినిమం ఎంత ఉంటుందో తెలియదు కానీ ఉంచితే అది మాత్రం హాఫ్ కిలో ఉంటుంది. ఇది ఒక కాలు కిలో పైనే ఉంటుంది. ఇక్కడ ఒక పిందె రెడీ అయిపోతుంది చూసారా. అట్లా సైడ్ మన కాయలు వస్తూనే ఉన్నాయి. 3 డేస్ 3 డేస్ కాయలు అనేది వస్తున్నాయి. ఇప్పుడు harvesting చేస్తాను. 2 కాయలు, ఒక కాయ సీడ్స్కి అయితే వదులుతాను అనమాట. కాడ కూడా చాలా గట్టిగా చాలా బాగుంది. మీకు ఎక్కువసేపు ఎందుకు చూపిస్తున్నానంటే నాకు ఇష్టమైన కాయ అన్నమాట ఈ నేతి బీర. చట్నీ ఇంతవరకు దంచలేదు, పప్పులో పెట్టాను. కానీ చేస్తాను ఎప్పుడో ఒకసారి. పచ్చడి అయితే చేసుకోవాలని ఉంది నాకు. ఈ తూరి అమ్మకు పంపుతాను ఫ్రెండ్స్.
రెండు కాయలైతే harvesting చేసేస్తాను. చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా బాగుంది. మనం క్లాత్ పెట్టిన దానివల్ల ఇది కొంచెం తెల్లగా ఉంది. ఇదైతే హాఫ్ కేజీ పైనే ఉంది. ఇంకా మామూలు బీరకాయలు కూడా harvesting చేద్దాం. ఇక్కడ ఒక కాయ ఉంది, అటువైపు వస్తుంది. ఇదైతే చాలా పాతకాలం బీరంట. చూసారా, పొల కూడా రెడీ అయిపోతుంది. దీన్ని కూడా క్లాత్ పెడదామా అనుకుంటున్నా. అది పిచ్చుక పొట్ల అంట, కింద పడిపోయింది, మళ్ళీ తీసుకొని వస్తాను. ఇది కూడా harvesting చేస్తా. ఈరోజు ఓన్లీ బీరకాయలే harvesting చేస్తున్నాను. అటువైపు ఇంకొక కాయ ఉంది, ఇది కూడా నాటు బీర, కానీ ఇది సైజు కొంచెం బాగుంది. ఇటు సైడ్ చూసారా, ఏదో ఇటువైపు కూడా ఒకటి, ఏదో ఇక్కడ ఒక కాయ, ఇది రెడీ అయిపోయింది. ఈ కట్ చేయడంలో నేను తీగలు కూడా కట్ చేసేసాను. ఇంకా 3 డేస్ అట్లా పోతే పిందెలు నిలబడతాయి ఫ్రెండ్స్. కింద పడి పగిలిపోయింది చూసారా. అందుకే ఎవరైనా harvesting చేస్తే బాగుంటుంది. మొన్న అన్న చేశాడు కదా, చాలా హ్యాపీగా అనిపించింది నాకు harvesting చేయడం. సో ఇది వచ్చేసింది ఈరోజు harvesting. ఇది ఫ్రెండ్స్ ఇవాళ harvesting video. ఈ కాయ అయితే నాకు బాగా నచ్చిందనమాట, చాలా బాగా. అందుకే విత్తనాలకైతే వదులుతున్నాను. ఈ క్లాత్ అయితే పెడతాను, కట్టేస్తాను అనమాట. Okay friends, bye. Okay, bye friends, bye.
ఈరోజు కొన్ని కాకరకాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్, harvesting చేస్తాను. ఊరు వెళ్తున్నాను అనమాట. కోతులు వచ్చినాయంటే ఉంచవు. వీటికైతే మనం క్లాతులు అయితే చుట్టలేము. సొరకాయలకు బీరకాయలు అయితే చుట్టగలుగుతామేమో కానీ ఈ కాకరకాయలకైతే మనం చేసాం. 3 కాయలు పెద్ద పెద్ద సైజు వచ్చేసాయి 3 కాయలు. ఇవి నాటుకాయలు అన్నమాట, నాటు కాకర. ఇంకా వరుసగా ఉన్నాయి చూసారా, లైన్ లైన్గా. ఎక్కువ లేవు, కొన్ని ఉన్నాయి. కొన్ని కాయలు అయితే ఎదగడం లేదు. చాలామంది యూట్యూబర్స్ కూడా ఇలాగే చెప్తున్నారు, ఫస్ట్లో అయితే పూత నిలబడడం లేదని, కాయలు కొన్ని ఎదగడం లేదని చెప్తున్నారు. సో నాకు కూడా అలాగే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే దోమ కుట్టినప్పుడు అవి ఎదగడం లేదనమాట. చాలా వంకరగా పోతున్నాయి దోమలు కుట్టినప్పుడు. అట్లా కొన్ని సైజు పెరుగుతున్నాయి, వీటిల్లో కూడా కొన్ని సైజు పెరగట్లేదు. దానివల్లనే అని అనుకుంటున్నా నేను, దోమలు కుట్టడం వల్ల. ఇవి పైగా నాటు కాకర కాబట్టి, అడవి కాకర. ఈ నాటు కాకర సైజు పెద్దవి అనేది రావు అన్నమాట. సైజు హైబ్రిడ్ వచ్చినంతగా ఇవి రావు. ఇంతకంటే పెద్ద సైజు రావు నాటు కాకర. వీటిలో 3 రకాల కాకరలు పెట్టానులేండి. ఇవి ఒక కాలు కిలో పైన వచ్చాయి, ఇంకా ఉన్నాయి. ఇవి పెద్ద సైజు కోస్తా ఉంటే చిన్న సైజు అనేటివి వస్తాయంట. నిమటోడ్స్ కూడా వచ్చాయండి. నేను చేతులతోనే తీసేసాను కొన్ని. అది గొంగళి పురుగు అవి వస్తూ ఉంటాయి. మా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏమి ఇచ్చినా నిలబడవు అన్నమాట. చూసారా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. అట్లా కింది సైడ్ ఉన్నాయేమో కోస్తాను.
ఇదండి harvesting. ఈ చిక్కుడు చెట్టుకు పందిరి పెడదామంటే రోజు రోజుకు అలాగే అయిపోతుంది అనమాట. ఇవి వచ్చాయి పావు కిలో. ఈ క్లిప్ అనేది నేను యాడ్ చేస్తాను. Okay friends, bye.